సో ప్రేమ అంటే ఏంటిది? ఏదో సంథింగ్ నాలో నుంచి రావడం, ఫీలింగ్ రావడం, ఆ, ఏదో తెలియని ఫీలింగ్ అంటే ప్రేమనా? అసలు కానే కాదు. అదొకటి మైండ్లో పెట్టుకోండి ఫస్ట్. నెంబర్ టూ ఏంటిదంటే ప్రేమ అనేది కమిట్మెంట్. సపోజ్ నేను ఇప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాను అనుకో, ఇంకో అమ్మాయి నాతో వచ్చి మాట్లాడుతుంది అనుకో, అవసరాన్ని బట్టి మాట్లాడటం వేరు, కానీ పదే పదే మాట్లాడడం, తనతో ఉండటం అనేది నా నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. నేను మాట్లాడొచ్చు, మాట్లాడకపోవచ్చు. ఇప్పుడు నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను కాబట్టి నేను తనతో మాట్లాడడం తగదు, ఎందుకంటే అది ఆమెని బాధపరుస్తుంది కాబట్టి నా లిమిట్లో నేను ఉండాలి. ఇది ప్రేమ. ఎట్ the same time దేవుని పట్ల కూడా మనము దేవుని ప్రేమిస్తున్నాము అని చెప్తాం, కానీ కమిట్మెంట్ తీసుకుంటున్నామా? దేవుణ్ణి ప్రేమిస్తున్నాము కనుక నేను ఇలా ఉండకూడదు, నేను ఇది చేయకూడదు, నేను ఇలా ప్రవర్తించకూడదు, ఎందుకంటే ఆయన బాధపడతాడు. ఇది ప్రేమ తప్ప ప్రేమ అనగానే ఏదో ఫీలింగ్ కానీ ఏదో సంథింగ్ ఏదో అవుతుందనే ఊహ మాత్రం పెట్టుకోకండి, దాన్ని వదిలేసేయండి. సో ప్రేమ అనేది కమిట్మెంట్. నేను పలానా వ్యక్తిని ప్రేమిస్తున్నాను, ఈ దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, సో నేను ఈ విధంగా ఉండాలి, ఇలా చేయకూడదు. ఇది కమిట్మెంట్. అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తే కూడా ఇంకో అమ్మాయితో సంబంధం పెట్టుకోవచ్చు, ఒక అబ్బాయిని ప్రేమిస్తే కూడా ఇంకో అబ్బాయితో సంబంధం పెట్టుకోవచ్చు, కానీ అది నీ నిర్ణయము. ఫీలింగ్ని బట్టి ప్రేమ రాదు, మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టి మన ప్రేమకు వాల్యూ ఉంటుంది.